పిలవగానే నేనున్నాను సార్ మీ వెంట అని నడుచుకుంటూ వచ్చారు ఈ జనమంతా. మన అమర్నాథ్ రెడ్డి సార్ గారికి పూలదండతో హారతులు పడుతున్నారు. విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలి, విద్యార్థులు మూకుమ్మడిగా ఒకే పాట ఒకే మాట తెలుసుకో అమ్మా మలుచుకో, ఓ యువత మేలుకో అని అమర్నాథ్ రెడ్డి సార్ గారు మూకుమ్మడిగా బయలుదేరి మన ముందుకు వస్తున్నారు.
కాబట్టి
కరోనాలో ఎంతో మందికి అన్నం పెట్టిన అన్నదాత,
ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దిన విద్యాదాత,
ఎంతో మంది తప్పుదావ పడుతున్నటువంటి విద్యార్థులని
ఒక విద్యార్థి తప్పుదోవ పడితే వారి అంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఎంతైనా ఉందని ఈ యొక్క ర్యాలీలో మనమంతా కూడా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
తల్లిదండ్రుల బాధ్యత ఉందని అమర్నాథ్ రెడ్డి సార్ గారు ఈరోజు ర్యాలీగా బయలుదేరి ఆయన గుండె చెలించి ముందుకు వస్తున్నాడు. ఒక్కసారి అందరూ కూడా అమర్నాథ్ రెడ్డి సార్కి జై పెట్టండమ్మా.
అయ్యా
జై అమర్నాథ్ రెడ్డి సార్కి.
జై జై అమర్నాథ్ రెడ్డి సార్కి.
ఆ వెనకాల నిల్చున్న వాళ్ళు చేతులు ఏమైనాయి తల్లి? చెప్పండి గట్టిగా. మీరు గట్టిగా ఒకసారి నినాదం చేస్తే ప్రొద్దుటూరంతా వినపడాలా?
కలాపాలకు పాల్పడకుండా ప్రతి విద్యార్థి కూడా ఉన్నత విలువలతో జీవించాలని ఈ యొక్క ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి అనేక రకాల విద్యా సంస్థలు కలిసి ఈరోజు
ఈరోజు విద్యార్థిని విద్యార్థులంతా తండోపతండాలుగా నవ సమాజ నిర్మాణం కోసం అమర్నాథ్ రెడ్డి సార్ గారు చేపట్టిన ఈ భారీ ర్యాలీకి ఎంతమంది విద్యార్థులు వచ్చినారు, ఎంతమంది తల్లిదండ్రులు వచ్చినారు, ఎంతమంది ప్రొద్దుటూరు ప్రజలు చేసినారు. చూస్తుంటే కన్నుల పండుగ ఉంది. విద్యార్థులారా, ఒక్కసారి అమర్నాథ్ రెడ్డి సార్ గారికి జై పెట్టాలి. అమర్నాథ్ రెడ్డి సార్కి, అమర్నాథ్ రెడ్డి సార్కి.
ఈరోజు ఇక్కడ అభ్యాస్ జూనియర్ కాలేజ్ కూడా, గీతం కాలేజీ కూడా, గీతం కాలేజీ. విద్యార్థిని విద్యార్థులారా, ఈరోజు విద్యార్థిని విద్యార్థులంతా తండోపతండాలుగా నవ సమాజ నిర్మాణం కోసం అమర్నాథ్ రెడ్డి సార్ గారు చేపట్టిన ఈ భారీ ర్యాలీకి విద్యార్థులారా ఒక్కసారి అమర్నాథ్ రెడ్డి సార్ గారికి జై పెట్టాలి. అమర్నాథ్ రెడ్డి సార్కే, అమర్నాథ్ రెడ్డి సార్కే. విద్యార్థిని విద్యార్థులారా, ఓ యువత, యువతీ యువకులారా, ఈరోజు మీరందరూ మూకుమ్మడిగా విద్యార్థులు తప్పుదో పట్టదు, డ్రగ్స్, సెల్ ఫోన్లు, స్మోకింగ్, సిగరెట్ కట్టింగ్.
ఇలాంటి అసాంఘికమైనటువంటి పనులకు అలవాటు పడకుండా ఉండాలని నవ సమాజ నిర్మాణం కోసం అమర్నాథ్ రెడ్డి సార్ గారి
ముఖ్య ఉద్దేశం ఈరోజు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ యువత చాలా పెడదారి పడుతుందనే ఉద్దేశంతో వారిని అందరినీ మేల్కొల్పాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతోమంది యువకులు బెట్టింగ్ల రూపంలో కానీ, డ్రగ్స్ రూపంలో కానీ, మద్యపానం కానీ, ధూమపానంలో కానీ, అలాగే ట్రిపుల్ రైడింగ్లో కానీ, ర్యాష్ డ్రైవింగ్లో చేసి వారి చివరికి వారి ప్రాణాలు కోల్పోయే స్థితికి చేరుకుంటున్నారు. కాబట్టి వారి తల్లిదండ్రులకు శోకాన్ని మిగులుస్తున్నారు. ఆ శోకాన్ని లేకుండా అందరూ కూడా ఈ క్షణిక ఆవేశాలకు, క్షణిక ఆనందాలకు లోను కాకుండా అందరూ కూడా మంచి ఆలోచన, దూరపు ఆలోచన చేసి అందరూ కూడా మంచి భవిష్యత్తును కలిగి ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్ యువతరాలందరూ కూడా, యువత అంతా కూడా మేల్కొని జ్ఞానాన్ని తెలుసుకొని వారు సత్యమేది అసత్యమేది తెలుసుకొని బతకాలి. అలాగే తల్లిదండ్రులు, తండ్రి కూడా పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు, ఎందుకు పోతున్నారు అని తెలుసుకుని వారు కూడా మేల్కోవాలి. అట్లే అమ్మ కూడా పిల్లలు, తండ్రి, ఇంట్లో భర్త, పిల్లలు కూడా ఏం చేస్తున్నారు వాళ్ళని మలుచుకోవాల్సిన బాధ్యత తల్లి మీద. అందుకే ఓ యువత మేలుకో, ఓ నాన్న తెలుసుకో, ఓ అమ్మ మలుచుకో. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ నవ సమాజ నిర్మాణం అనే పేరుతో యువతను మేలుకోవాలనే ఉద్దేశంతో, తల్లిదండ్రులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.